డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ డిస్టిక్ ఎస్పీ గారైన శ్రీ వి కృష్ణారావు గారు ఐపీఎస్ గారి ఆదే ఆదేశాల మేరకు అమలాపురం సబ్ డివిజన్ డిఎస్పీ గారు కేఎస్ఆర్కే ప్రసాద్ గారి పర్యవేక్షణలో ఈరోజు ఆప్ ఆపరేషన్ సేఫ్టీ జోన్ అనే కార్యక్రమం నిర్వహించడం అయింది. ఆ కార్యక్రమంలో భాగంగా విద్యా సంస్థలకి వంద మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఎక్కడైనా కూడా ఏదైతే సిగరెట్స్ కానీ మత్తు పదార్థాలు కానీ ఇవన్నీ అమ్మడం కూడా నేరం. దాని మీద బహిరంగంగా ధూమపానం చేయడం కూడా కోప్టా యాక్ట్ ప్రకారం అది నేరం. వాళ్ళందరికీ చట్టరీత్యా వాళ్ళకి ఫైన్స్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది ఆపరేషన్ సేఫ్టీ జోన్లో భాగంగా. ఈ దీని ఉద్దేశం ఏంటంటే విద్యా సంస్థల దగ్గరలో ఎవరూ కూడా విద్యార్థులు కానీ మరియు యువత కానీ ఈ మత్తు పదార్థాల జోలికి వెళ్లకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం. Thank you.